కర్నూలు జిల్లా కోతిరాళ్ల పంచాయతీ దూదేకొండ రెవెన్యూ పరిధి కనికదిన్నెలో టమోటా ప్రాసెసింగ్ యూనిట్ కు మంత్రి టీజీ భరత్ భూమి పూజ చేశారు. 11 కోట్ల రూపాయల ఖర్చుతో ఈ యూనిట్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కర్నూలు MP Bastipati Nagaraju, Pattikonda MLA K E Shyam Kumar, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. టమోటా ప్రాసెసింగ్ యూనిట్తో స్థానిక రైతులకు లాభం కలుగుతుందని మంత్రి Bharat, MP Nagaraju, MLA Shyam Kumar, collector Ranjith Basha చెప్పారు. వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర లభించేలా చేసి మార్కెట్లో అధిక లాభాలు పొందే అవకాశం ఇస్తుందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు పెంచి స్థానిక యువతకు స్థిరమైన జీవనోపాధి కల్పిస్తుందన్నారు. పత్తికొండ ప్రాంతం పరిశ్రమల అభివృద్ధికి కేంద్రంగా మార్చేందుకు ఇది మంచి అడుగుగా మారనుందని చెప్పారు.
సహకరించి అందరూ టమాటా వేయండి, మీకు అగ్రిమెంట్ ఇప్పిస్తాం అంటే మీ ఇంత కేజీ ఇంత అగ్రిమెంట్ ఇప్పించే బాధ్యత కూడా ప్రభుత్వానికి. రైతులందరూ కూడా టమాటా వేయండి. ఆ టమాటా కూడా మేడం గారు చెప్పారు, ఏ రకం టమాటా వేస్తే మన జ్యూస్ ఎక్కువ వస్తుందని, దాని వరకు కూడా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంపీ గారికి, ఇక్కడ ఉన్న అందరు కూడా ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రాసెసింగ్ ప్రాజెక్ట్ ఇమీడియట్ గా ఫౌండేషన్ స్టోన్ వేయాలి, దానికి సంబంధించినటువంటి నిధులు కూడా ఏర్పాటు చేయమన్నారు. సో హైయెస్ట్ గ్రాంట్ 11 crores ఈ రోజు నుంచి నిర్విరామంగా ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మరి ఇప్పుడే కోరినట్టుగా విత్ ఇన్ మార్నింగ్ మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు సార్ 1 year పడుతుంది ఏమంటే, లేదు లేదు 6 months లో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని కూడా మాకు గౌరవ మంత్రివర్యులు.
ఎప్పుడు కూడా ప్రైస్ అటు ఇటు ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, పెరుగుతుంది సడన్గా, రోజు సడన్గా తగ్గిపోతుంది. చాలాసార్లు రేట్ లేక ఫార్మర్స్ రోడ్డు మీద పారేటువంటి ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి. దీనికి ఒక సొల్యూషన్ కావాలి. ల్యాండ్ కొద్ది ఇష్యూలో ఉంది, ఉన్నటువంటి ల్యాండ్ ఒకటి. సో కొత్త ల్యాండ్ ఏర్పాటు చేసి తొందరగా దీన్ని స్టార్ట్ చేయాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దీని తర్వాత ఆనరబుల్ మినిస్టర్ గారు కూడా స్పెసిఫిక్గా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, ఈ ప్రాసెసింగ్ యూనిట్, ఇటువంటి యూనిట్స్ ఇంకా ఇది కాకుండా ఇంకా చాలా చోట్ల, ఇప్పుడు ఇక్కడ టమోటానే కాదు, దీంతో పాటు మ్యాంగో, గోవా, పప్పాయ, బనానా ఇదే యూనిట్లో ప్రాసెసింగ్ చేసే అవకాశం ఉంటుంది. సో అది కూడా ఇక్కడ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది కాకుండా ఒక యూనిట్ ఇప్పుడు ఫస్ట్గా స్టార్ట్ చేసాం. I request honourable minister గారు ఇంకా ఇటువంటి యూనిట్స్ చాలా జిల్లాకి ఇవ్వాలని డెఫినెట్గా జిల్లా వాసిగా అండ్ జిల్లా కలెక్టర్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. డెఫినెట్లీ ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. డెఫినెట్లీ ఇది ఒక మోడల్గా తయారవుతుంది జిల్లాలో.
మరి
ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా చెప్పేది ఏంటంటే ఉత్త టమాటానే కాదు, దీంట్లో మనం రకరకాల పండ్లు, రకరకాల కాయలు కూడా, కూరగాయలు కూడా దీంట్లో ప్రాసెసింగ్ చేయొచ్చు. దానికి కూడా అవకాశం చేపిస్తాము, అవకాశం కలిగిస్తాము. దీనిపైన మనం ఎంత మైలేజ్ తీసుకోవచ్చో దానికోసం కూడా ఇది అవగాహన సదస్సులు ప్రతి ఒక్క ఊర్లో పెట్టి ప్రతి ఒక్క మండలంలో ఏమి పంట వేస్తే మనకి దీనికోసం పనికి వస్తుందో అవన్నీ కూడా చెప్పుకుంటూ తిరుగుతాము. మన అగ్రికల్చర్ ఏడీ జేడీ గారు కూడా వచ్చారు, అందరు కూడా వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా దీనిపైన ఇంట్రెస్ట్ పెట్టారు. ఎందుకంటే పత్తికొండ టమాటా రైతు నష్టం అవుతున్నాడు, రాంగ్ అయిపోతున్నాడు, వాళ్ళకి పాపము చాలా నష్టం వస్తుందని చెప్పి ఎప్పుడు కూడా మేము చంద్రబాబు.